మనం ఎలా అయితే ఊహించుకున్నామో అలాగే ఉంది. శంకర్ గారి సినిమాలో ఏ రేంజ్లో ఊహించుకుంటామో ట్రైలర్ కట్ కూడా కరెక్ట్గా ఒక మూడు క్యారెక్టర్లు వచ్చి అలా వెళ్ళిపోయినాయి. అది మన ఊహకి వదిలేసారు, పదో తారీఖున చూడండి రా బాబు అన్నట్టుగా ఏదో ఉండబోతుందండి. ఆ లింగి పంచి పట్టుకునే క్యారెక్టర్ ఏదో ఉంది కదా, ఆ క్యారెక్టర్ అయితే మాత్రం చాలా ఏదో దాచిపెట్టారు. సో అంతా పొలిటికల్ సినిమా డ్రామా కాబట్టి, యాక్షన్ మూవీ కాబట్టి బాగా కనెక్ట్ అవుతుంది. అండ్ ఇటు పిఠాపురం తాలూకా కానీ లేకపోతే వేరే వేరే తాలూకాలకు కూడా బాగా కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే పొలిటికల్ సినిమా కాబట్టి ఏదో లవ్ స్టోరీయో లేకపోతే ఏదో వేరేది అనుకుంటే అనుకోవచ్చు. ఒక కలెక్టర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది చూసాము. అండ్ యాక్టింగ్ అయితే మాత్రం మూడు వేరియేషన్స్ అదరగొట్టేశాడు. So
Number of scenes, number of shots ఎలా అనిపించిన ట్రైలర్లో?
అంటే యాక్చువల్గా మనకి ట్రైలర్ కట్ తక్కువ టైం ఉంది కాబట్టి మనం అన్నీ చెప్పలేము. పది పదకొండు దాటాక నన్ను అడగండి, ప్రతిదీ క్షుణ్ణంగా చెప్తాను మీకు. సో ఇప్పుడు వరకు అయితే మాత్రం ట్రైలర్ని చూసి అంచనాలు వేయలేము. ట్రైలర్ని చూసి మనం కోట్లు ఎంత కలెక్షన్ వస్తుంది అనేది కూడా మనం చెప్పలేము. సో ఒక సినిమాకి ఎంతవరకు ప్రమోషన్ చేయాలి, ఎంతవరకు కావాలనేది నిజంగా ఇది కరెక్ట్. ప్రతి షాట్ ఇచ్చేసి ప్రతిదీ దానికి ఒక టైం పెట్టేసి ప్రతిదీ సాంగ్కి అన్నిటికి ప్రమోషన్ చేసుకుంటే నాకు తెలిసే దెబ్బ కొడుతుందని లెక్క. ఇది ఏ ఎంత ఎంతవరకు కావాలో అంతవరకే చెప్పాలంటే దీనికి చాలా బీభత్సంగా ప్రమోషన్ చేయాలి. సింపుల్గా వచ్చి సింపుల్ సింపుల్గా చేస్తున్నారు, గట్టి హిట్ కొడద్దని నమ్మకం నాకు.
ట్రైలర్లో మనకి రామ్ చరణ్ తేజ్ గారితో పాటు
లా లాస్ట్ షాట్ ఎలా అనిపించింది? హెలికాప్టర్లో బనీన్ మీద దిగడం
బనియన్తో రావడం అది చాలా మంది వేరే ఎక్స్పెక్ట్ చేస్తారు,
అదే కదా అసలు, అదే
చాలా లుక్ బాగుంది అది, ఆ
రిచ్గా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా,
అవును, అది చాలా బాగుంది.
షాట్
అది ఎవరైనా అంటే కోటు గీటు హంగామా అసలు వేరే వేరే లెవెల్లో
అంతా ఎక్స్పెక్ట్ చేస్తారు.
డిఫరెంట్గా ఉంది Helicopter shot.
ఉంటుంది. ఈ కత్తి అంటే మరి నాకు తెలిసి అంతే, అక్కడ హెలికాప్టర్లో వస్తున్నాడంటే అది రేంజ్, అంత రేంజ్ ఉంటుంది. ఆ మాటలు నాకు అర్థమైంది ఏంటంటే ఎవరినో నరకడానికి అయితే వెళ్తున్నాడు, అది ఏంటనేది మనం అప్పుడు చూడాలి. కానీ బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది.